భారత రాజ్యాంగం ఎవరు రాసుకున్నాం? మనం రాసాం. భారత ప్రజమైన మేము ఈ రాజ్యాంగాన్ని రక్షించడానికి జస్టిస్, న్యాయము, లిబర్టీ, స్వేచ్ఛ, ఈక్వాలిటీ, సమానత్వం, ఫ్రెటర్నిటీ, సోదరభావం, అందరూ మనందరం ఒకటి. ఇటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి సుప్రీంకోర్టు హైయెస్ట్ బాడీ. మనకేమన్నా అన్యాయం జరిగితే, లేదంటే మన హక్కులు భంగం కలిగితే ఎవరి దగ్గరికి పోవాలా? సుప్రీంకోర్టుకు పోవాలి. ఇంకెక్కడికి పోవాలి? హైకోర్టు, సుప్రీంకోర్టులే. మనకి రైట్ టు లైఫ్ అనేటటువంటి ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. ఈ రాజ్యాంగంలో మనకి హక్కులు, ఆ హక్కులకు భంగం కలిగినప్పుడు మనం దాన్ని ఎవరు రక్షిస్తాయి? High court, supreme court. ఆ సుప్రీంకోర్టులో రక్షించబడేటటువంటి మన హక్కులని ఎవరైతే రక్షించబడుతున్నారో ఆయన చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయి గారు అంటే మామూలు కాదు. ఆయన ఫస్ట్ చీఫ్ జస్టిస్ కాగానే అంబేద్కర్ దగ్గరికి పోయి ఒక నమస్కారం పెట్టాడు. ఫస్ట్ ఎవరు చేయలే పనులు, బాలకృష్ణ గారు కూడా చేయలే. ఫస్ట్ అంబేద్కర్ దగ్గరికి పోయి నేను ఈ రాజ్యాంగానికి ఇప్పుడు నేను ఇంప్లిమెంట్ చేయడానికి అని జై భీమ్ అన్నాడు. పోయి ఎక్కడికి పోయినా ఆయన చాలా మానవతావాది. ఆయన బుద్ధిజం ఫాలో అవుతున్నాడు కాబట్టి అంత టాలరెన్స్ ఇచ్చాడు బుద్ధుడు ఆయనకి. కానీ రాకేష్ కిషోర్కి ఇంకా పశ్చాత్తాపం జరగలేదు. వాడేదో మంచి పని చేసినట్టు, వాడేదో సనాతన ధర్మాన్ని రక్షించినట్టు పోల్ చేస్తూ దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. కర్పూర ఠాకూర్ ఫౌండేషన్ కన్వీనర్ నేను. కర్పూర ఠాకూర్ అంటే రెండుసార్లు చీఫ్ మినిస్టర్ చేశాడు. ఆయన బీహారు మంగళ కుటుంబానికి సంబంధించిన ఆయన. ఆయనకి భారతరత్న కూడా ఇచ్చారు మొన్న. దానికి మేము కన్వీనర్గా ఉన్నాము. కాబట్టి టోటల్గా మేము ఖండం చేస్తున్నాం అటెంప్ట్ని.